ఈ వీడియోలో బుట్ట కలెక్షన్స్తో పాటు మరికొన్ని స్టడ్స్ ఇయర్ రింగ్స్, హ్యాంగింగ్స్ మోడల్స్లో ఇయర్ రింగ్స్ కూడా తీసుకొని వచ్చేసానండి. కొన్ని డైలీ వేర్ కావాల్సిన మీడియం సైజ్ బుట్టాస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. వీటి ప్రైజెస్ కూడా క్లియర్గా అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. ఇందులో మల్టీ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, ఓన్లీ బ్లాక్ స్టోన్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. మేము అన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నాను, ఫాస్ట్గా అయితే చూపించట్లేదు. చాలామంది కొంచెం స్లోగా చూపించండి, స్క్రీన్ షాట్ తీయడానికి కూడా కుదరట్లేదు అని చెప్తున్నారు. సో మేమైతే క్లియర్గా చూపిస్తున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే స్క్రూ బ్యాకే అండి, అన్నీ కూడా చాలామంది స్క్రూ బ్యాక్ అడుగుతున్నారు కదా, ప్రిఫర్ చేయడం కూడా చాలామంది అడుగుతున్నారు. Thank you so much అండి. అలాగే వీటి యొక్క ప్రైజెస్ కూడా క్లియర్గా అయితే స్క్రీన్ మీద మెన్షన్ చేశాను. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తుంది. అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. చూస్తుంటే అన్నీ కొనాలనిపించేలాగా ఉంటాయి. ఒక డి ఒక డిజైన్ మించి ఒక డిజైన్ లాగా ఉంటాయండి. అంటే అంత యూనిక్గా ఉంటాయి డిజైన్స్. మనకి గోల్డ్లో చూసినప్పుడు ఎలా ఉంటాయి, ఈ డిజైన్ బాగుంది, ఇంకా ఈ డిజైన్ బాగుంటుంది అన్న విధంగా ఉంటాయి అన్నీ కూడా. హ్యాంగింగ్స్ మోడల్స్లో అడిగారు కదా, అవి కూడా త్రీ లైన్స్ హ్యాంగింగ్స్ మోడల్లో తీసుకొని వచ్చేసాను. కింద గోల్డ్ బాల్ లాగే అడిగారు కదా, అవి కూడా వచ్చాయి. కావాల్సిన వాళ్ళైతే ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్న double seven two nine eight nine three five four one నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అలాగే మీరు పార్సిల్ చేసుకున్న తర్వాత కంపల్సరీగా అయితే ఓపెనింగ్ వీడియో అయితే తీయాలండి, అన్బాక్సింగ్ వీడియో. ఎందుకంటే ఇది చెప్తున్నాను, మా ప్రోడక్ట్ ఏదైనా ఎక్స్చేంజ్ అయినా సరే, డ్యామేజ్ వచ్చినా సరే, లేదు అని అంటే డెలివరీ పర్సన్ చాలామంది పార్సిల్ కట్ చేసి బాక్స్ తీసేసి ఇంకొక బాక్స్లో కవర్లో పెట్టి కూడా డెలివరీ చేస్తున్నారు. సో ఇలాంటివి చాలా సఫర్ అవుతున్నాము. సో అందుకనే కంపల్సరీగా ఏ రీజన్కైనా సరే అండి, మనం ఎక్స్చేంజ్ కానీ రిటర్న్ చేసుకోవాలి అనుకుంటే కంపల్సరీగా అయితే ఓపెనింగ్ వీడియో ఉండాలి. Three sixty degrees unboxing video ఉంటేనే మేము మస్ట్ అండ్ షుడ్గా యాక్సెప్ట్ చేస్తాము. ఇది ఒక్కటి ఫాలో అవ్వండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎలా ఉన్నాయో ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. Thank you so much.